బాత్రూమ్ కానీ అటు అటు వెళ్ళిపోయారు చూసా ఇద్దరు.
సరే, దానికంటే బాగాలేదు సార్, కన్నా బాగాలేదు.
సరే, ఇక్కడ పైప్ కూడా ఉందిలే, నో ప్రాబ్లం. స్నానానికి అయితే ఇబ్బంది లేదు వాటర్కి.
ఏం చేస్తారు స్వామి?
ఆ కుక్కర్ పెడతావు సార్ పప్పు?
ఓ స్వామి, ఏం చేస్తారు?
జీలకర్ర.
పళనిలో పప్పు టమాటో వండుకుంటున్నాం.
ఆ స్వామి ఏం చేస్తుండు? ఏం చేస్తున్నావు ఓ స్వామి?
పళనిలో ఆలు ఫ్రై చేస్తున్నాడు. పళనిలో ఆలు ఫ్రై చేస్తున్నాడు.
స్వామి గురుస్వామి అయిపోయిందా?
ఆలు ఫ్రైయా?
ఇదిగో
ముక్కలు బాగా కోయండి స్వామి, ఉడకాలి.
అగో పని తప్పించుకొని అటు వెళ్ళిపోయారు ఇద్దరు.
ఇదిగో పప్పు
ఎటు?
అగో వాళ్ళు పోతారు,
ఏం పని ఉంది ఏంటి ఇక్కడ?
అటా?
పోతున్నారు. అది
పట్టించే.
అక్కడ ప్లేస్ బాగుంది చూపించారు కానీ అటపాటు
ఓహో, చాలా దూరం పోయారులే, కనిపించట్లేదు.
నెమలు నెమలు ఉన్నాయంట, పోతారు తోలుతారు. ఇంకో సామె ఏమో అటు వెళ్ళాడు.
ఇదిగో స్వామి, ఇదిగో
సార్ ఇంకేముంది?
ఈ స్వామి ఏం చేస్తున్నాడు అడుగుదాం. స్వామి ఏం చేస్తున్నావు స్వామి?
ఆ సామె మాటలే మాటలు తప్ప ఏముండవు.
పప్పు టమాటా ఆలూ ఫ్రై, ఇంకా టమాటా Chutney, అంటే ఒక పచ్చడి లాంటిది
ఏం చేస్తున్నావు? ఏది? ఓహో, 2 days special.
ఆలు ఫ్రై కర్రీ, టమాటా కర్రీ.
అది పరిస్థితి.
Okay okay okay. మొదలే.
మా గురుస్వామి ఆధ్వర్యంలో.
ఇది ఇది మాత్రం ఇది కాదా?
నరసింహన్న ఏం చేస్తున్నావు అన్న?
ఏం పని చేస్తలేను.
ఏం చేస్తున్నావు?
ఓ స్వామి నువ్వేం చేస్తున్నావు?
వాటర్ ఇస్తాను.
అబ్బా చాలా పెద్ద కష్టపడుతున్నావు నువ్వు.
పప్పు ఇస్తావా
అయ్యో తీస్తున్నా అన్న. నమస్తే. ఓకే ఓకే, వాటర్ can తీసుకొచ్చినావుగా, ఎత్తుకొచ్చినావులే భీమునా.
వాటర్
ఓ స్వామి ఏం చేస్తున్నావు? అల్లడ పోస్తున్నావు నువ్వు కూడా? ఓకే ఓకే, ఎంజాయ్ పండుగ. ఇదే అనమాట పొట్లాల్ల. ఏంది పొలాలల్లో, పొలాలు.
స్వామి? ఏదైనా ఒకటి.